అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితోపాఖ్యానంలోని శ్రీ లలితాదేవి ప్రాదుర్భావం అనే అంశం గురించి తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుదేవ దత్తాయ నమః. ఓం నమః. శ్రీచక్రరాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివ శక్త్యైక్య రూపిణి శ్రీ లలితాంబిక శ్రీ లలితాదేవికి సమర్పణ చేయుచు. ఇప్పుడు చిదగ్నిలోంచి వస్తుంది అంటే కొత్తగా వస్తుందా? ఎప్పుడూ ఉన్న తల్లే ప్రకటించబడింది. అలా ఎక్కడ ప్రకటించబడిందో చెబుతూ చిదగ్నిగుండ సంభూత అని చెప్పారు. అమ్మవారు అందులోంచి దేవకార్య సముద్యత, దేవతల్ని రక్షించడానికై వస్తున్నది. ఈ కథంతా లలితా సహస్రనామాల్లో చెప్పారు. ఇది అర్థమైతే దాన్ని సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఆవిర్బభూవ చిదగ్నేర్ లలితా పరమేశ్వరి. అమ్మవారు ఆవిర్భవిస్తున్నారు. మహాశంభువు చూస్తున్నాడు. ముందుగా ఒక అద్భుతమైన తేజఃపుంజం గోచరించింది. అది ఉద్యద్భాను సహస్రాభ, ఉద్యత్ ప్లస్ భాను ప్లస్ సహస్ర ప్లస్ అభ. ఉదయిస్తున్న సూర్యులు వేల మంది ఒక్కచోట ఉంటే ఎలా ఉంటుందో అలాంటి కాంతి, ఊహాతీతమైన తేజస్సు అందులో కనిపించింది. మహాయాగ విధానేన ప్రణిధాయ హుతాసనం ప్రాదుర్బభూవ పరమం తేజపుంజం అనూపమం. పోలిక చెప్పలేని తేజస్సు వచ్చింది. ఆ తేజస్సు కోటి సూర్య ప్రతీకాసం. ముందు మూర్తి కనబడలేదు. కోటి సూర్యుల వెలుగు దర్శనమిచ్చింది. ఒక్క సూర్యుని వెలుగే తట్టుకోలేకపోతున్నామే, కోటి సూర్యుల వెలుగు తట్టుకోగలమా? అందుకే చంద్రకోటి సుశీతలం అని వర్ణించారు. కాంతి అయితే కోటి సూర్యులది, కానీ చల్లదనం మాత్రం కోటి చంద్రులది. ఆ చల్లదనం రసం ఆనందం, ఆ కాంతి చిత్. ఈ రెండు కలిపితే చిదేక రస రూపిణి. కోటి సూర్య ప్రతీకాసం చంద్రకోటి సుశీతలం. అలా వచ్చిన ఆ తల్లిని మహాశంభువు చూస్తూ ఉన్నాడు. తన్మధ్యే సమదభూచ్చక్రాకారమనుత్తమం తన్మధ్యే మహాదేవి ముదయార్క సమప్రభాం. ఆ అగ్ని మధ్యంలో ఒక చక్రం కనబడింది. ఆ చక్రం నవ ఆవరణలతో ఉంది. ఆ బిందు మధ్యంలో ఉదయిస్తున్న సూర్యుని వలె లేత ఎర్రని కాంతులతో అమ్మవారు కనిపించింది. జగదుజ్జీవనాకారం బ్రహ్మ విష్ణు శివాత్మికాం. సర్వ జగత్తుని తిరిగి ఉజ్జీవింపజేయగలిగే శక్తి ఆ తల్లికి ఉంది. ఆ తల్లి నుంచి వచ్చిన బ్రహ్మ విష్ణు శివ శక్తులే అన్ని బ్రహ్మాండాల యందు వ్యాపించాయి కనుక అమ్మవారు బ్రహ్మ విష్ణు శివాత్మిక. అమ్మవారి అందాన్ని వర్ణిస్తూ సౌందర్య సార సీమాంత మానందరస సాగరాం. సౌందర్యానికి కడసీమ అన్నారు. ఆనందరసమే అమ్మ రూపమని చెప్పారు. సముద్రమని చెప్పడంలో దానికి అంతు, లోతు, ఎండడం, తరగడం ఉండదు అని భావం. జపా కుసుమ సంకాసాం దాడిమి కుసుమాంబరాం.
జపాకుష్పము దాసాని పువ్వుల వంటి కాంతితో ఉంది. దానిమ్మ పువ్వు రంగు వస్త్రం ధరించింది. అరుణారుణ కౌసుంభవ వస్త్ర భాస్వత్ కటీతటి అని చెప్పినట్టుగా ఎర్రని వస్త్రం ధరించింది. సర్వాభరణ సంయుక్తాం శృంగారైక రసాలయ. ఏ అవయవానికి ఏ అలంకారం ఉండాలో అవన్నీ ఉన్నాయి. ఆవిడకి ఏం కొదవ. సర్వస్త్రీ స్వరూపిణి కనుక సర్వాలంకారాలతో శోభిస్తూ ఉంది. అన్నిటికంటే ముందుగా అమ్మవారి కన్నులను వర్ణిస్తూ కృపా తరంగితాపాంగ నయనాలోక కౌముది. అమ్మ అంటేనే దయ. అరుణాం అని వెంటనే కరుణాతరంగితాక్షి అన్నారు. కరుణే అరుణ. అమ్మవారు దయాస్వరూపిణి. ఆ దయ ఆవిడ కళ్ళల్లోంచి వస్తోంది. ఆ రావడం తరంగితం అన్నారు. ఒకదాని వెంట ఒకటి తరంగాలుగా నిరంతరం వస్తూ ఉంటాయి. మనపై ప్రసరిస్తున్న ఆ దయని ఇక్కడ వర్ణిస్తున్నారు. పాశాంకుశ ఇక్షుకోదండ పంచబాణ లసత్కరాం. ఒక చేత్తో పాసము, మరొక చేత్తో అంకుశము, మరొక వైపు ఇక్షుకోదండం అనగా చెరుకు విల్లు, మరొక చేత్తో పంచబాణాలు పట్టుకుని గోచరించింది ఆ తల్లి జగదంబిక. తాం విలోక్య మహాదేవి, అటువంటి తల్లిని మహాశంభువు చూశాడు. క్రమంగా ఆ జగదంబిక తన నుంచి తనలో పడిపోయిన వారందరినీ తిరిగి సృష్టించడం ప్రారంభిస్తోంది. లలితా పరమేశ్వర్లో అద్భుతమైన విశ్వరూపం గోచరిస్తోంది. ఇప్పటి వరకు లలిత అంటే ఎర్రని తల్లి, నాలుగు చేతుల తల్లిని చూసాం. లలిత విశ్వ విగ్రహ వీరారాధ్య విరజ విశ్వతోముఖి అయిన ఆ తల్లి యొక్క విరాట్ స్వరూపాన్ని చూపిస్తున్నారు. ఈ కథని బాగా తెలుసుకుని మన ఇంట్లో ఉన్న లలితమ్మ పటాన్ని చూసినప్పుడు ఆవిడ ఏమిటో మనకు తెలియాలి. ఇక్కడ చెప్పే స్వరూపంలో విశ్వమంతా ఉంది. మహాశంభువు ముందు అమ్మవారి కళ్ళను చూశాడు. అథ సోమాత్మకాద్వామనేత్రాత్ బ్రహ్మ తథా రమా దక్షిణాత్ సూర్వరూపాశ్చ లలితాయా విలోచనాత్ విష్ణుశ్చైవ మృడానీ చ ద్వౌ జన్మ ప్రాపతు శుభం అథ రుద్రశ్చ వాగ్దేవి లలితాయాః లలాటజ్యోత్. ఎడమ కంటిలో చంద్రుడు, కుడి కంటిలో సూర్యుడు, ఫాలనేత్రంలో అగ్ని ఉన్నారు. ఆ నేత్రాలలో మూడు రకాల కవలలు కనిపించారు. అమ్మవారి ఎడమ కంటిలో బ్రహ్మదేవుడు, లక్ష్మీదేవి కనబడ్డారు. కుడి కంటిలో విష్ణువు, గౌరీ కనిపిస్తున్నారు. అమ్మవారి యొక్క ఫాలనేత్రంలో రుద్రుడు, సరస్వతి కనిపించారు. ఇదివరకు భాగాలలో వివరంగా చెప్పుకున్న ఈ ముగ్గురు కవలలు ఈ జ్యోతి నుంచి వచ్చిన వారే. వారంతా అమ్మవారి స్వరూపాలే అని చెప్పడం ఇందులో అర్థం. ఆ తరువాత అమ్మవారి స్వరూపంలో అనేక మంది దేవతలంతా గోచరిస్తున్నారు. కేశపాశేన తిమిరం ససర్జ జగతః పురా త్రిభిర్నేత్రే ససర్జ త్రీన్ రవిచంద్ర విభావసూన్.
ఫాలముక్త కలాపేన తారకా సంపదో సృజత్ పాళీవతం సముక్తాభిః ప్రససర్జ నవగ్రహాన్ ఆజ్ఞాచక్రం సమస్తంచ దండనీతిం ప్రదీయసీం. విశ్వంలో బ్రహ్మాండాల్లో ఉండాల్సిన అంధకార శక్తి అంతా అమ్మవారి జడలలో ఉంది. అందువల్ల ఆ జడ నల్లగా ఉందన్నారు. గ్రహ నక్షత్రాలన్నీ అమ్మవారి ఫాలభాగంలో వ్రేలాడుతున్న ముత్యాలా కనిపిస్తున్నాయి. లోక శాసక దండనీతి ఆజ్ఞాచక్రంలో ఉన్నది. అమ్మవారి యొక్క వాక్కుల నుంచి, ఊర్పులలోంచి వేదాది విద్యలన్నీ బయటకు వస్తున్నాయి. నిశ్వాసమారుతేర్వేద నృజం సామ యజుస్తదా అధర్వణం మహామంత్రం మహిమ్నా స్వేన చ సృజత్. అమ్మవారి శ్వాసలలోంచి వేదాలు వస్తున్నాయి. పరాశక్తికి ఉచ్ఛ్వాస నిశ్వాసాలే వేదాలు. పురుష సూక్తం ఏ విరాట్ స్వరూపాన్ని చెప్పిందో అదే ఇక్కడ చెప్పబడుతున్నది. మగ ఆడ అని ఎలాంటి అజ్ఞానపు సందేహాలు తెచ్చుకోకూడదు. అది ఏదైనప్పటికీ పూర్ణత్వాత్ పురుష విరాట్ పురుషతత్వం, అది పూర్ణమైన స్వరూపం. విరాట్ రూప సహస్రాక్షి సహస్రపాత్ అని లలితానామాలు చదివేటప్పుడు శ్రద్ధగా గమనిస్తే ఆవిడ విరాట్ స్వరూపిణి అని అర్థమవుతుంది. మనలో ఆత్మగా ఎవరున్నారో ఆవిడే విశ్వ విగ్రహ అని బ్రహ్మాండ పురాణం చెబుతోంది. స్వాత్మైవ దేవతా ప్రోక్త లలిత విశ్వ విగ్రహ త్రిభువన వపుషం విష్ణుమీశం నమామి అని విష్ణు సహస్రనామంలో ధ్యాన శ్లోకం చెప్పినది ఇదే. సమస్త బ్రహ్మాండాలు ఈ తల్లిని గోచరిస్తున్నాయి. బ్రహ్మాండాలన్నిటికీ ఆధారశక్తి అమ్మవారే. వేదాలన్నీ అమ్మవారి ఊపిరిలోంచి వస్తే మిగిలిన విద్యలన్నీ అమ్మవారి నాలుక నుంచి ఉద్భవించాయని చెబుతున్నారు. ఈ విధముగా అమ్మవారి దేహమంతా రకరకాలైన విశ్వశక్తులతో దేవతలతో నిండిపోయి విరాట్ స్వరూపం గోచరించింది. అప్పుడు అమ్మవారి హృదయంలోంచి ఒక మూర్తి ఆవిర్భవించింది. హృదయాచ పరాశక్తే రకలంక శశిప్రభ సమస్త మాతృకా రూప బాల తాత్తీయ రూపిణి. సమస్త మాతృకారూపిణి అయిన బాలా త్రిపుర సుందరి అమ్మవారి హృదయంలోంచి వచ్చింది. అలాగే బుద్ధేశ్చ లలితా దేవ్యా శ్యామలా పరమేశ్వరి వీణా శుకల సత్పాణిర్జాత సంగీత యోగిని. మనలో ఒక బుద్ధిశక్తి, ఒక క్రియాశక్తి ఉంటాయి. అమ్మవారికి ఆవిడ బుద్ధి, ఆవిడ క్రియ అంటే అది పరిపూర్ణమైన పరమేశ్వర జ్ఞానం. ఆ బుద్ధిలోంచి శ్యామలాదేవి ఆవిర్భవించి తిన్నగా వచ్చి అమ్మవారి దక్షిణం వైపు నిల్చుంది. శ్యామలాదేవికే మంత్రిని అని మరొక పేరు. ఆవిడ వీణని, శుక చిలుకల్ని ధరించి గోచరించింది. అమ్మవారి యొక్క అహంకార శక్తిలోంచి ఉద్భవించిన తల్లిని చెబుతూ అహంకారాత్ సముత్పన్న మేఘశ్యామల విగ్రహ మహావార్తాళికాదేవి ప్రోత్రివక్త్ర సముజ్వల అన్నారు. అహంకారం అంటే మనం లోకంలో అనుకునే పొగరు అని అర్థం కాదు. అహంకారం అంటే నేను అనే భావం. అది ఉంటేనే ప్రతాపం ఉంటుంది. నేను అనే స్పందన లేకపోతే జగత్తు లేదు. అమ్మవారి యొక్క అహంకారం నుంచి మేఘము వంటి నీలకాంతితో వరాహముఖంతో ఒక ఆవిడ ఉద్భవించినది. ఆవిడ పేరు వారాహిదేవి. ఆవిడకే దండనాథ అని మరొక పేరు. మంత్రిణీదేవి శ్యామల, దండనాథ వారాహి. వారాహిదేవికే మరొక పేరు వార్తాలి. అమ్మవారి నుంచి ఇంద్రాదులంతా వెలికి వచ్చారు. వారికి ఇది వరకులా పీక్కుపోయి నీరసించిన ముఖాలు కాకుండా శక్తివంతమైన శరీరాలు వచ్చాయి. ఒకప్పుడు ఈ తల్లే వీరందరికీ శక్తిని ఇచ్చింది. కానీ రాక్షసుల వల్ల పోయాయి. ఇప్పుడు అమ్మవారి దగ్గరకు వచ్చి అమ్మ ద్వారా శక్తిని పుంజుకొని వచ్చారు. ఇక్కడ కొంచెం అర్థం చేసుకోవలసిన విషయం ఉంది. తమని తాము అగ్నిలో పడేసుకుంటే అమ్మవారు వచ్చారు. అమ్మవారికి వీళ్ల రూపాన్ని ఇచ్చారా? వీళ్ళు హోమకుండంలో పడితే గాని అమ్మ రాలేదా? తమను పడేసుకోవడం అంటే నేను అనే అహంకారాన్ని ఆ పరాశక్తికి అర్పణం చేయడం. ఆ రగిలిన అగ్ని జ్ఞానాగ్ని. నేను చూశాను, నేను విన్నాను, నేను చేశాను ఇలాంటి మాటలతోనే బ్రతుకంతా అయిపోతుంది. కానీ వీటన్నిటికీ ఆధారమైన ఒక పరంజ్యోతి ఉంది. దానివల్లనే ఇవి పనిచేస్తున్నాయనే జ్ఞానం మనకు కలిగి అది నిరంతరం విచారణ చేస్తూ ఉంటే ఆ జ్ఞానం రగులుతుంది. ఆ రగిలిన జ్ఞానంలో నేను అనే అహంకారం పోతుంది. ఈ నేను అనే అహంకారం వల్లే పరిమితి ఏర్పడుతుంది. ఈ నేను అనే దానిని సర్వం బ్రహ్మమయం అనే జ్ఞానాగ్నిలో పడేస్తే అప్పుడు అపరిమితమైన మహాశక్తి ఆవిర్భవిస్తుంది. అది ఇందులో ఉన్న రహస్యం. నేను అనే అహంకారాన్ని విడిచిపెడితే అమ్మవారు ఆవిర్భవించి అసురీ శక్తులని సమూలంగా నాశనం చేస్తారు. తమని తాము హుతం చేసుకున్నారంటే అర్థం ఇది. వేద పరిభాషలో దేవతలంటే ఇంద్రియాలే. ఇంద్రుడి చేతికి అధిదేవత, వాయువు శ్వాసకి, సూర్యుడు నేత్రాలకి ఇలా అధిదేవతలు ఉంటారు. కన్ను బాగా చూస్తుంది, చెయ్యి బాగా పనిచేస్తుంది. కన్ను చెయ్యి గొప్పతనమా? వీటన్నిటికీ మూలంగా హృదయంగా ఒక ఆయన ఉన్నాడు. ఈశ్వరః సర్వభూతేషు హృద్దేశే అర్జున తిష్టతి. దానివల్ల ఇవన్నీ పనిచేస్తున్నాయి. కానీ అది తెలి మనకు తెలియక ఇదంతా మన నిర్వాకమేనని తిరుగుతూ ఉంటాం. క్రమంగా అంతర్ముఖ సాధన చేయాలి. అదే రహోయాగ క్రమారాధ్య. అది చేస్తూ ఆ లోపల ఉన్న పరంజ్యోతిపై దృష్టి నిలిపి ఈ ఇంద్రియాలన్నీ దాని యొక్క ప్రకాశాలే తప్ప ఇంద్రియాలకి స్వతంత్రమైన చైతన్యమేదీ లేదు. వీటన్నిటినీ అదే వెలిగిస్తోందని తెలుసుకోవాలి. నేను బుద్ధిమంతుణ్ణి అంటే బుద్ధిగతమైన అహంకారం ఉంటుంది. నా రూపం చాలా అందంగా ఉందంటే రూపగతమైన అహంకారం ఉంది. కానీ ఇవన్నీ ఆవిడ ఉండడం వల్లే అందంగా ఉన్నాయి. అందమే సౌందర్యం. ఆవిడే లలిత, ఆవిడే త్రిపుర సుందరి, ఆవిడే మన లోపల ప్రకాశించే చైతన్యం. ఆవిడ ఉంటేనే అన్నీ ఉన్నాయి. ఆ చైతన్యమే చిదగ్ని. అందులో మన అహంకారాలన్నిటినీ పడవేయాలి. వెయ్యడం అంటే అంతా నీదేనమ్మా, నాదేమీ కాదనే సమర్పణ భావం. అది అసలైన భావం. ఇదం న మమ, ఇది నాది కాదనే అహంకార మమకార త్యాగం జరిగితే అఖండమైన అపరిమితమైన ఆత్మశక్తి మన హృదయమనే హోమగుండంలో గోచరిస్తుంది. ఇది విచారణా మార్గంలో వేదాంతపరంగా అన్వయిస్తే అర్థం. అప్పుడు దేవతలంటే ఎవరో, దేవతలకి మూలమైన పరాశక్తి ఎవరో తెలుస్తుంది. సర్వదేవతలకి మూలమైనది ఆ జగదంబికే. అమ్మవారి నుండి వచ్చిన దేవతలకి మరింత శక్తి లభిస్తుంది. ఆత్మశక్తిని ఆవిష్కరించుకుంటే ఇంద్రియాలన్నీ పరిపూర్ణమైన శక్తిని పొందుతాయి. అవి నిరంతరం భగవదనుభవంతో ఉంటాయి. ఇలా దేవతలంతా అమ్మవారి నుండి ఆవిర్భవించి అమ్మవారి ఎదురుగా నిలబడి నమస్కారం చేస్తున్నారు. ఇప్పటి వరకు మనకి లలిత సహస్రనామాల్లో చిదగ్నిగుండ సంభూత దేవకార సముద్యత అని ఇలా క్రమంగా చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ అమ్మవారి యొక్క జడ, కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అమ్మవారి కిరీటం, ఇలా అన్ని వర్ణిస్తూ సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ అమ్మవారి పాదాలు చక్కని మువ్వలతో ఉన్నాయి అన్నారు. ఇప్పుడు అమ్మవారు చిదగ్ని కుండలోంచి అడుగు బయట పెట్టింది. అలా బయటకు పాదాలు పెట్టి అమ్మవారు ఎలా వచ్చారంటే మరాళి మందగమన, ఆడహంస కదిలినట్టు కదిలింది. ఆ సౌందర్యం ఎలా ఉందంటే మహాలావణ్య సేవదిహి సర్వారుణ, మొత్తం అరుణవర్ణం, అనవధ్యాంగి, ఎక్కడా లోపం లేదు. సృష్టిలో ప్రతిదానికి లోపం ఉంటుంది. అది ఏమిటంటే ఆ అస్థి జాయతే వర్ధతే విపరిణమతే అపక్షీయతే నశ్యతే ఇత్యాదులు లేని తల్లి. పుట్టడం ఒక వికారం, పెరగడం మరొకటి, తరువాత అపక్షీయతే తరుగుట, చివరికి నశించుట. అమ్మవారి దగ్గర ఈ లోపాలు లేవు. ఆవిడ పరిపూర్ణ స్వరూపిణి కనుకనే ఆవిడ అనవధ్యాంగి, సర్వాభరణ భూషితయై గోచరించింది. అలాంటి ఆ తల్లిని దేవర్షి గణ సంఘాత స్తూయమానాత్మ వైభవ దేవ ఋషి గణాలన్నీ అమ్మవారిని స్తోత్రం చేస్తున్నాయని ఒక్క వాక్యంలో చెప్పారు వశిన్యాది వాగ్దేవతలు. కానీ వాళ్ళు అమ్మవారిని ఏమని స్తోత్రం చేశారో దాన్ని ఇక్కడ లలితోపాఖ్యానంలో చెప్పారు. లలితా సహస్రనామానికి మూలం లలితోపాఖ్యానం. ముందు చెప్పుకున్న మహాశంభు స్తోత్రం ఎంత గొప్పదో ఇది కూడా అంతే గొప్పది. ఇప్పటి వరకు మనకి రెండు దివ్య ఘట్టాలు వచ్చాయి. ఒకటి మహాయాగ క్రమం, రెండవది అమ్మవారి ఆవిర్భావం, మూడవది దేవతలు అమ్మవారిని చేసిన స్తోత్రం. ఆ స్తోత్రాన్ని వచ్చే అధ్యాయంలో దేవతాకృత లలితా స్తోత్రం అనే అంశంలో తెలుసుకుందాం. ఇది శ్రీ లలితోపాఖ్యానంలోని శ్రీ లలితాదేవి ప్రాదుర్భావం అనే అంశం సంపూర్ణము. శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.